ప్రభాస్ లేకపోతే నీ కన్నప్ప సినిమాకి బ్యానర్ కలెక్షన్స్ కూడా రావు అంటూ మంచు మనోజ్ సంచలనమైన వ్యాఖ్యలు. మంచు మనోజ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయట. మరి అసలు విషయం ఏంటంటే, మంచు విష్ణు కుటుంబంలో కొన్ని గొడవలు సాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మంచు విష్ణు, మోహన్ బాబు ఒక పక్క అయితే మంచు మనోజ్ మరొక పక్క. ఇక వీరి ముగ్గురు మధ్య ఎంతగానో సంఘర్షణ జరుగుతూ ఉంది. ఇక మోహన్ బాబుకు తోడుగా మంచు విష్ణు ఎంతో ముందుకు సాగుతూ ఉన్నాడు సినిమా రంగంలో. కానీ మంచు మనోజ్ మాత్రం ఏకగ్రీవంగా ఎంతో ధైర్యంతో, పట్టుదలతో తను అనుకున్నది సాధించడానికి ఎంతగానో ముందుకు సాగుతూ ఉన్నాడు. అయితే మరి ఈ నేపథ్యంలోనే మంచు విష్ణు యొక్క కన్నప్ప మూవీ రిలీజ్కి రెడీ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే మరి ఈ మూవీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో మంచు విష్ణు ఎన్నో సందర్భాలు చెప్పుకుంటూ ఈ మూవీని చాలా కష్టపడి తీయాల్సి వచ్చింది, ఎంతగానో కష్టపడ్డాను, నా కష్టానికి ఫలితంగా మంచి కలెక్షన్స్ వస్తాయని నా నమ్మకం అంటూ చెప్పుకొచ్చారు. అయితే మరి ఈ విషయాలు విన్నటువంటి మంచు మనోజ్ కొన్ని కీలకమైన వార్తలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ, కన్నప్ప మూవీని మోహన్ బాబు, మంచు విష్ణు కోసమే చూస్తారు అంటూ అందరూ కూడా అపోహ పడుతూ ఉన్నారు. కానీ ఈ సినిమాని చూసేది కేవలం ప్రభాస్ కోసమే. ప్రభాసే గనక రుద్ర పాత్రలో ఈ సినిమాలో నటించకపోతే అసలు ఈ సినిమాకి హైపే లేదు, కనీసం బ్యానర్ కలెక్షన్స్ కూడా అసలు రావు అంటూ మంచు విష్ణుపై సంచలనమైన కామెంట్స్ చేశారట మంచు మనోజ్. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.